ఈ మంగళవారం రోజున చౌడేశ్వరి దేవీ ఆవిర్భవించింది ఎవరి కోసమో ఒక చిన్న పురాణ కథని తెలుసుకుందాం. ఈ లోకాలను పాలించే శక్తిని స్త్రీమూర్తిగా అభివర్ణిస్తూ లోకానికి రక్షణ ఇచ్చి దుష్టులను శిక్షించే అమ్మగా అందరూ కొలుస్తారు. ఈ స్త్రీ అవతార రూపాలు చాలా ఉన్నాయి. మహావిష్ణువు తన దశావతారాలతో ఈ లోకాన్ని ఎలా ఉద్ధరించాడో అలాగే అమ్మవారు కూడా వివిధ రూపాలలో ఆవిర్భవించింది. వాటిలో ముఖ్యంగా చౌడేశ్వరి దేవి రూపం చాలా ప్రముఖమైనది. శక్తి దేవతలలో ఒకరిగా ఉండే చౌడేశ్వరి దేవి గురించి, ఆ అమ్మ ఆవిర్భావం గురించి, ఆ సమయంలో దేవల మహర్షి కాలగతుల గురించి తెలుసుకుంటే, ఆషాఢ అమావాస్య అర్ధరాత్రి అంత్యకాలములో శ్రీ చౌడేశ్వరి దేవి ఆవిర్భవించింది. ఈ అమ్మ శ్రీ దేవల మహర్షి వివాహానికి ముందే అవతరించినది. దేవలుని వివాహం శ్రీ రుధిరోద్గారి నామ సంవత్సర వైశాఖ మాసం, దీనికి ముందరి సంవత్సరమైన కాలయుక్తి సంవత్సర ఆషాఢ మాస అమావాస్య అర్ధరాత్రి సమయంలో చౌడేశ్వరీదేవి ఆవిర్భవించినది. ఆమె ఆవిర్భవించినప్పుడు ఆమె కిరీటము వెదజల్లు కాంతికి రాక్షసులు స్తంభించిపోయారు. అమ్మవారి ఆవిర్భావమునకు 7 గ్రహములు కర్కాటక రాశిలోనే ఉన్నాయి. ఇది సృష్టిలోనే అద్భుత విషయం. మొదలు చివరి గ్రహాల మధ్యలో 7 గ్రహాలు స్తంభించిపోగా అవన్నీ కర్కాటక రాశిలోనే ఉండిపోయాయి. అప్పుడు ప్రసన్నురాలైన ఆ మహాదేవిని దేవలముని ఎంతో భక్తిపూర్వకంగా స్తుతించాడట. ఆయన ఆ అమ్మను స్తుతించిన విధానము ఎలా ఉందంటే, అన్ని లోకముల వారిచే పూజింపబడు ఓ లోకనాయకి నీకు నమస్కారము. శివుని దేహంలో సగభాగము కలిగిన ఓ దుర్గా చండిక నీకు నమస్కారము. పుణ్యమూర్తివైన అమ్మా నీకు నమస్కారము. సర్వేశ్వరి అయిన దేవి నీకు నమస్కారము. దైత్యులను సంహరించునట్టి దేవి నీకు నమస్కారము. పాపాత్ములగో ఈ రాక్షసులను జయించు, నన్ను కాపాడు తల్లి. భక్తవత్సులారా నీకు నమస్కారము తల్లి అని భక్తిపూర్వకంగా అమ్మను వేడుకోగా ఆ దేవి, దేవలా నాయనా నీవు భయపడవద్దు. ఒక ముహూర్తము లోపల అనగా 24 నిమిషముల లోపల నా బలము నీకు తెలుస్తుంది అని ఉద్ధరించింది. అప్పుడు చౌడేశ్వరీదేవి ఈ విధముగా చెప్పినట్టు దేవల మహర్షి చరిత్రలో ఉంది. నా ఈ మహాశూలము చేత ఈ దుర్మార్గులైన రాక్షసులను అందరినీ కొట్టెదను, కొందరిని తరిమివేస్తాను, కొందరిని సంహరిస్తాను, వాళ్ళు అంతు చూసి వారి రక్తమును త్రాగుతాను అని చెప్పింది. అమ్మవారు 4 భుజములతో పెద్ద నాలుక కలిగి ఎంతో ఎరుపెక్కిన కన్నులతో మహాబలము గల ఆ దేవి ఆహా అని అట్టా అట్టహాసము చేస్తూ శూలము, చక్రము, గద ఖడ్గమును చేతబట్టి భయంకరమైన ఆయుధములను కలిగి ఉంది. అమ్మవారు కాటుక వంటి మిక్కిలి నలుపు వర్ణము గల శరీరము కలిగి కోటి సూర్యుల కాంతిని ఇచ్చే కిరీటమును శిరస్సున ధరించి ఆ రాక్షసులను ధ్వంసం చేయటానికి తన శూలమును త్రిప్పుతూ ఉంటుంది. ఎంతో ఉగ్ర రూపంలో ఉన్న చండికాను చూచి ఈ మహాశక్తితో పోరు తమకు అసాధ్యమని గ్రహించలేకపోయారు రాక్షసులు. ఏ విధముగానైనా ఆ చండికా మహాశక్తిని నాశనం చెయ్యాలని తలంపు కలిగి ఉండుట వలన వారి వద్దనున్న సకల ఆయుధములను సేకరించుకుని యుద్ధానికి సిద్ధపడిరి. అయితే ఆ మహాశక్తి ముందు రాక్షసుల ఆటలు సాగలేదు.